హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరుతున్నా. సో ఆఫీస్కి బయలుదేరుతా అంటే అసలు మోటివేషనే రావట్లేదు. ఏం చేద్దాము, ఎందుకు అనేసి ఒకసారి అట్లా ఆలోచిస్తే జాబ్ మార్కెట్ దారుణాతి దారుణంగా ఉంది అసలు. నేను చేసే ఫీల్డ్ ఏంటంటే human resource onboarding, positioning, delivery, ఇవన్నీ నేనే చూసుకుంటాను అనమాట. సేమ్ ఇది ఆల్మోస్ట్ నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే బిజినెస్లో ఉన్నా. I mean two thousand ఎయిట్లో కానీ, టూ థౌజండ్ ఎలెవెన్లో కానీ, ఈవెన్ కరోనా టైంలో కూడా జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ మాత్రమే ఏదో కొంచెం వేరియేషన్ చూసాం. కానీ జాబ్ మార్కెట్లో లాస్ట్ ఒక two two and half years నుండి ఎస్పెషల్లీ కన్సల్టింగ్ బిజినెస్ అనమాట. IT business అనేది ఎలా అయిపోయింది అని అంటే, ఇంతవరకు బాగా వాల్యూ ఉండేది అండ్ అది కాస్త స్లోలీ తగ్గుతా వస్తుందా అన్నట్టు అనిపిస్తుంది. మేబీ ఇన్ the future ఇదేమైనా జస్ట్ అనదర్ క్లరికల్ జాబ్ అయిపోతుందా ఏంటి అని అనిపిస్తుంది. ఇప్పటికే చాలా పెద్ద టెక్ కంపెనీస్ అన్ని ఎంతో మందిని లే ఆఫ్ చేస్తున్నాయి, and at the same time hirings ఘోరంగా పడిపోయాయి. ఏదో ఇంటర్నల్ రిసోర్సెస్ రెఫరెన్స్లు ఉంటాయి కానీ, లేకపోతే సమ్ బ్యాక్ ఎండ్లో నడుస్తున్నాయేమో అని అనిపిస్తుంది అంతేగాని, బట్ ఇన్ జనరల్గా బయట మార్కెట్లో ఆపర్చునిటీ వచ్చి క్లోజ్ చేయడం అనేది చాలా కష్టమైపోతుంది. బెంచ్ మీద candidates ten years, fifteen years ఇలాంటి వాళ్ళు కూడా నెలల తరబడి వెయిట్ చేస్తున్నారు జాబ్స్ కోసం. ఈ సిచ్యువేషన్ ఎక్కడికి దారితీస్తుందో ఏమో అనేది అర్థమే కావట్లేదు. ఈ సిచ్యువేషన్ ఇలా ఉంటే ఇండియాలో జాబ్ మార్కెట్ ఐటీకి అఫ్ కోర్స్ ఇప్పుడు కొంచెం స్ట్రగుల్ అవుతున్నారనే అనిపిస్తోంది. బట్ దీనివల్ల ఇక్కడ యుఎస్లో మార్కెట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఇండియాలో బెనిఫిట్ అవుతుందంటారా? లేకపోతే లైక్ అంటే అవుట్ సోర్స్ అయిపోవడం వల్ల ఇండియాకి మోర్ ఆపర్చునిటీస్ వస్తాయనుకుంటున్నారా? లేకపోతే ఇక్కడ మార్కెట్ సరిగ్గా లేదు కాబట్టి యుఎస్లో సరిగ్గా లేకపోతే ఇండియాలో కూడా ఈ రెప్లికేషన్ ఉంటుందంటారా? మేబీ ఒకవేళ ఉన్నా కొంచెం స్లోగా, డెఫినెట్లీ స్లోగా అయితే ఉంటుంది. బట్ మీ ఒపీనియన్ ఏంటి? ఈ సిచ్యువేషన్ తోడు విపరీతమైన చేంజెస్ వస్తున్నాయన్నమాట. ఎస్పెషలీ నాన్ ఇమిగ్రెంట్స్ వీసాస్లో H one B కానీ, ఎల్ వన్ కానీ, హెచ్ హెచ్ ఫోర్ ఈఏడి కానీ, లాట్ ఆఫ్ కాంప్లికేషన్స్. చాలా క్లయింట్స్ సఫర్ అవుతున్నారు whether we need to take this H one Bs or not అనేది. ఫుల్ టైమ్ ఆపర్చునిటీస్ కొంతవరకు ఉన్నాయి, కానీ దానికి కూడా విపరీతమైన కాంపిటీషన్. ఇట్లా రిక్వైర్మెంట్ ఒకటి లింక్డ్ఇన్లో కానీ డైస్లో కానీ పోస్ట్ చేస్తే వందల వందల రెజ్యూమేస్, వందల వందల రెజ్యూమేస్. లింక్డ్ఇన్లో ఏదైనా ఆపర్చునిటీ ఇట్లా ఓపెన్ అయింది అని అంటే within after one hour if we are seeing that hundred plus applications అని చెప్పేసి ఉంటుంది అనమాట. Hundred plus people applied.
ఈ లెవెల్లో సబ్మిషన్స్ జరుగుతున్నాయి, బట్ కాల్స్ మాత్రం రావట్లేదు. ఇంటర్వ్యూస్ అవుతున్నాయి, బట్ ఫీడ్బ్యాక్స్ లేవు. ఒకవేళ ఫీడ్బ్యాక్ వచ్చి సెలెక్ట్ అయినా పొజిషన్ హోల్డ్లోకి వెళ్ళిపోయిందని చెప్తారు. ఈ సిచ్యువేషన్ ఎప్పటికీ బెటర్ అవుతుందో ఏమో అర్థం కావట్లేదు. నాకు తెలిసిన చాలా tech companies, especially small consulting firms ఎన్నో మూతపడిపోయాయి. ఇలాగే ట్రెండ్ కంటిన్యూ అయితే I don't know, I mean correction might be needed at this point of time, but ఈ కరెక్షన్కి ఇంత టైం పడుతుందా? ఎస్పెషల్లీ ఐటీలో consulting firms and contract opportunities చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి ఫుల్ టైమర్స్ కంటే. హోప్ ఈ సిచ్యువేషన్స్ అన్నీ బెటర్ అవుతాయనేసి అనుకుందాం. ఎలా ఉంటుందో ఏమో ఫ్యూచర్ ఐటీలో అనేవి ఎస్పెషల్లీ స్టూడెంట్స్ వరకు మాత్రం చాలా సఫర్ అవుతున్నారు. ఇంకా స్టూడెంట్స్ విషయానికి వస్తే last year, last before year నాకు తెలిసిన స్టూడెంట్స్ కొంతమంది, I don't want to name the universities, they are very well known universities and best universities in U S A. ఒక్క ఫాల్ ఇంటేక్కే close to fifteen hundred to eighteen hundred students వచ్చారంట. అది ఈ సంవత్సరం ఫాల్ ఇంటేక్కి not even hundred people. More than seventy five eighty percent almost every యూనివర్సిటీలో స్టూడెంట్స్ తగ్గిపోయారు. అంటే స్టూడెంట్స్ ఇలా డ్రాస్టిక్గా తగ్గిపోవడం వల్ల యూనివర్సిటీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందనేది కూడా like you know in the future we need to see. Maybe things will get better. Maybe కొత్త పాలసీస్, కొత్త changes, all these policies and changes might bring some change in the industry. So let's hope for the best. Me comments ఏంటి ఈ విషయం మీద? మీరు జాబ్ మార్కెట్ బాగుందంటారా లేకపోతే బాగలేదంటారా? ఓన్లీ టెక్ ఇండస్ట్రీ మాత్రమే సఫర్ అవుతుందా లేకపోతే అన్ని సెక్టార్స్లో ఇలానే ఉందా? మీ ఒపీనియన్ ఏంటి? Please share. Thank you friends.